ఎన్టీఆర్ జిల్లా ఎ కొండూరు మండలం మరో ఉద్దానంగా మారనున్నది. పాలకుల ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన కిడ్నీ పోరాటం చేసేటువంటి కమ్యూనిస్టు పార్టీ ఎన్టీఆర్ జిల్లా సమితి, ఎ కొండూరు మండల సమితి, తిరువూరు నియోజకవర్గ సమితి ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పర్యటించడం ద్వారా మేము చెప్పిన ప్రతి ముఖ్యంగా కృష్ణా జలాల సరఫరా నత్తనడకన పైప్ లైన్ పనులు సాగుతున్నాయి. డయాలసిస్ పేషెంట్స్కి పదివేల రూపాయలు ప్రతి వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే వ్యాధి బారిన పడిన ప్రతి ఒక్కరికి కూడా పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి వారి ఎక్స్గ్రేషియాలు ప్రకటించాలని చెప్పి మరింత ప్రబలక ముందే, మరో ఉద్దానంగా మారకముందే ప్రభుత్వం సత్వరమే చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున సిపిఐ ఎ కొండూరు మండలాన్ని కేంద్రంగా చేసుకుని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
భూమి ఉంది కానీ నా ఇద్దరు కొడుకులే తీసుకున్నారు. మాకు ఏమి లేదు, రోడ్డు పాలే అయిపోయాము. మేము ఏదన్నా భూమి ఉందా అది తాకట్టు పెట్టుకొని నా పానాన్ని కంటే ఎక్కువనని మేము తిందామన్నా లేదండి. ఏమన్నా కూలి పని పోదామంటే పానం వణుకుడు వస్తుంది, ఇంటి పని కూడా చేసుకోలేను. ఆయన కన్నా పదివేల రూపాయలు సహాయం చేస్తే అల్లకేళ్ళు నా భర్త ఇన్ని మందులు నేను ఇన్ని మందులు తెచ్చుకోనన్నా మా ఇంత వండుకోనన్నా తింటామయ్యా, ఇంత ఏమన్నా కూర చేసుకొని అన్నా పెట్టుకుంటాం. డైల్ చేసా రేపు సోమవారం పెట్టమంటారు, పదిహేను వేలు కావాలంట, రూపాయి లేదయ్యా నా కాడ అని నేను ఎలాగా బతికితే బతకని, లేకపోతే లేదు, చచ్చిపోతే చచ్చిపోనని ఇదే భారం వేసుకొని నాయన ఇక్కడికి వచ్చాము నాయన, నాకు ఏదన్నా న్యాయం చేస్తారని. అక్కడ ఎవరు పట్టించుకుంటారు, ఎవరు చెప్పినా మా మాట వినరు. ఆయనకెళ్ళి చూసి ఈయన ఎడవా, నాకెళ్ళి చూసి ఆయన ఎడవా. మొన్న లక్క గారు వస్తే తలొక ఐదు వందలు చేతులు పెట్టిపోతే ఆయనకు మందులే కొనుక్కొచ్చాను అయ్యా. బయటలే ఎవరు లేరు, కొడుకులు ఇద్దరు కొడుకులు ఏర్పడిపోయారు, వాళ్ళకి పిల్లలు అయినరు. మమ్మల్ని ఎందుకు చూస్తారు? ఏమన్నా ఆస్తి అంటే చూద్దురేమో, ఆస్తి లేదు, గెంటెడు భూమి లేదు, ఇంటి తలం కూడా లేదయ్యా, నాకు ఏమీ లేదు. అదయ్యా నా పరిస్థితి. మీరేమన్నా చేస్తారని ఇక్కడికి వచ్చాము తండ్రి నా మోయినికి.
యాభై కోట్ల రూపాయలు మంజూరు అయినాయి. రక్షిత మంచినీటి సరఫరా పథకం కింద కృష్ణా జలాలను సరఫరా చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం పైప్ లైన్ల నిర్మాణం చేసి ఎ కొండూరు మండలంలో ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలు, ముప్పై ఐదు తండాల ప్రజలకు మంచినీటిని సరఫరా చేసేటువంటి ప్రభుత్వం పైప్ లైన్లు నిర్మాణ పనులు ఎక్కడ వేసిన గొంగలి అంటే అక్కడనే ఉంది, నత్తనడకన సాగుతూ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆనాడు సిపిఐ ఆందోళన ఫలితంగా కిడ్నీ బాధితుల సమస్య పైన నిరంతర పోరాటం చేసి వాటర్ ట్యాంకర్స్ ద్వారా కృష్ణా జలాలను సరఫరా చేసేటువంటి కార్యక్రమానికి సిపిఐ పోరాట ఫలితంగా శ్రీకారం చుట్టడం జరిగింది. కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రభుత్వాధికారుల యొక్క నిర్లక్ష్య ఫలితంగా మంచినీటి సరఫరా ఆగిపోయింది. దానికి కారణం కోటి రెండు లక్షల రూపాయల బిల్లుల్ని కాంట్రాక్టర్లకు చెల్లించకపోవటం. దాంతో గుత్తేదారులు నీటి సరఫరాను ఆఫ్ చేశారు. క్రియాటిన్ వేగవంతంగా పెరిగిపోయింది. తిరిగి మరలా సిపిఐగా గత వారం రోజుల క్రితం ఎ కొండూరు ప్రాంతంలో మండల కార్యాలయం ముందు ధర్నా చేశాం, నిరసన తెలియజేశాం. బీసీ కాలనీ చైతన్య నగర్ ప్రాంతంలో పర్యటించాం. దాని ఫలితంగా ఇతర రాజకీయ పార్టీలు కూడా స్పందించినవి. దాని ఫలితంగా తిరిగి మళ్ళీ మంచినీటి సరఫరాను పునరుద్ధరించారు. ముప్పై తొమ్మిది లక్షల రూపాయల బిల్లులను మాత్రమే గుత్తేదారుకు చెల్లించారు. మరి తర్వాత కాబట్టి ఎప్పుడు ఏ క్షణంలో కృష్ణా జలాల సరఫరా ఆగిపోతుందో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి వ్యాధి బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇవాళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి కనపడుతున్నది. ఇరవై ఆరు మంది చనిపోయారు. ఇరవై ఆరు మంది బాధితులుగా ఉన్నటువంటి పరిస్థితి, నలుగురు చనిపోవటం జరిగింది. కాబట్టి డయాలసిస్ సెంటర్ ఉన్నది పేరుకు మాత్రమే, పర్మనెంట్ డాక్టర్ లేడు డయాలసిస్ సెంటర్లో. అలాగే వ్యాధి బాధిత ప్రాంతాల్లో తక్షణమే ప్రభుత్వ డాక్టర్ని నియమించాల్సినటువంటి అవసరం ఉన్నది. కార్పొరేట్ హాస్పిటల్స్ పరం చేస్తున్నారు రోగుల్ని. మెడికల్ క్యాంపులు నిర్వహించాలి తరచూ. అదే సందర్భంలో డయాలసిస్ పేషెంట్స్కి మాత్రమే పింఛన్ ఇస్తున్నారు. మేము డిమాండ్ చేసేది ఈ సందర్భంగా పాత్రికేయ ముఖంగా పడిన ప్రతి రోగగ్రస్తుడికి కూడా, వ్యాధి పీడితుడికి కూడా పదివేల రూపాయలు నెల నెలా పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ఈ సిపిఐగా పాత్రికేయముఖంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కిడ్నీ వ్యాధితోటి చనిపోయిన కుటుంబాల వారికి ప్రతి కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే సాగు భూమి చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా రెండున్నర ఎకరాల సాగు భూమిని ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా గతంలో మేము డిమాండ్స్ పెట్టి పోరాటం చేసినవే. ప్రభుత్వం అన్నిటికీ తలూపింది. ఎమ్మెల్యేలు తలూపారు, ఎంపీలు తలూపారు, ప్రభుత్వ అధికారులు తలూపారు, కానీ ఆచరణ మాత్రం లేదు. కాబట్టి మరో ఉద్దానంగా మారకముందే ఎ కొండూరు మండలంలో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఇక్కడ కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉన్నది. సిద్ధమని చెప్తున్నారు. దేనికి సిద్ధం? ఎ కొండూరు మండలంలో ఉన్నటువంటి కిడ్నీ వ్యాధిత రోగగ్రస్తులందరికీ మీరు మందులు సరఫరా చేశారా? ఉచితంగా సరఫరా చేస్తున్నారా? డయాలసిస్ సెంటర్లో పర్మనెంట్ డాక్టర్ని పెట్టారా? కృష్ణా జలాలని సరఫరా, మన నీటిని సరఫరా చేస్తున్నారా? దేనికి సిద్ధం? ఇవి సిద్ధం చేయండి, మా డిమాండ్. మీవి సిద్ధం చేయకపోతే సిపిఐగా రేపటి నుంచి ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలు, తండాల శివారు ప్రాంతాలలో సిపిఐ పర్యటనలు కొనసాగిస్తుంది, వ్యాధి పీడితుల్ని పరామర్శిస్తుంది. దీనికి ఒక భవిష్యత్తు కార్యాచరణ. మేమేం ఎన్నికల కోసం చేయట్లా ఈ కార్యక్రమం. మేము కమ్యూనిస్ట్ పార్టీ అక్కడేం పోటీ చేయట్లా. పోటీ చేసేవాళ్ళు, ఎన్నికల కోసం వచ్చేవాళ్ళు కూడా కనీసం రోగగ్రస్తుల్ని పరామర్శించట్లా. కాబట్టి ప్రజా